వెల్కమ్ టు కోనా న్యూస్ ఈరోజు రాజమండ్రి ఈఎస్ఐ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సౌక వైద్యం సౌకర్యాలు కల్పించాలని సిపిఐ ఏఐటియుసి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు ముందుగా రాజమండ్రి పట్టణంలో భారీ ర్యాలీ సిపిఐ పార్టీ కార్యకర్తలు ఏఐటిసీ నాయకులు కార్మిక సంఘాల నాయకులు పట్టణంలో భారీగా ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఏఐటియుసీ రాష్ట్ర అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్ సిపిఐ పార్టీ రాజమండ్రి జిల్లా కార్యదర్శి తాటిపాకం మధు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు టీవీ విశ్వేశ్వరరావు జట్ లేబర్ యూనియన్ అధ్యక్షులు కె రాంబాబు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఈఎస్ఐ హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా సరి జరణం సూపరింటెండెంట్లకు విత్తపత్రం అందజేశారు

ఇరవై రెండు వేల సభ్యత్వం కలిగినటువంటి రాజమండ్రి ఈఎస్ఐ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అవకతవకల్ని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఏఐపిసి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాజమండ్రి నగర కమిటీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టాం ఇక్కడ వంద పడకల ఆసుపత్రుల పేరుకి నిర్మాణం అవుతా ఉంది ఈ వంద పడకల హాస్పిటల్ కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉన్నాయి చాలా మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు వైద్య మెటీరియల్ కూడా మరి వస్తా ఉంది వచ్చినటువంటి దాన్ని సద్వినియోగం చేసుకోవటంలో విఫలం అవటం వల్ల దీంట్లో సభ్యులుగా ఉన్నటువంటి కార్మిక వర్గం తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి గురి కావాల్సి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కార్మికుల్ని ఆదుకోవాలనేటటువంటి సదుద్దేశంతో ఈ యొక్క కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది ఇక్కడ మరి ఈఎస్ఐ సదుపాయం కలిగినటువంటి జట్ల లేబర్ యూనియన్ వాళ్ళ సభ్యత్వం మేనేజ్మెంట్ సభ్యత్వం కార్మికుల సభ్యత్వం రెండు కూడా వాళ్లే కడతా ఉన్నారు వాళ్ళకి మెరుగ మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు కావాల్సినటువంటి అవసరం ఉన్నది కానీ ఇక్కడ రాజమండ్రికి ఇక్కడికి వాళ్ళ కార్డు తీసుకుని వస్తే ఈ కార్డుని ఇక్కడ సద్వినియోగం చేయకుండా ప్రైవేట్ హాస్పిటల్కి రెఫరెన్స్ రాయటమో కాకినాడ హాస్పిటల్ రెఫరెన్స్ రాయటమో ఇక్కడ ఉన్నటువంటి దాని కాకుండా అదనంగా వాళ్ళు సభ్యత్వం కడుతున్నది వాళ్ళకు వైద్య ఆరోగ్యం కలగటానికి ఉచితంగా కానీ వచ్చిన ప్రతి కార్డును కూడా ఈ విధంగా పంపటం వల్ల కార్మికుల పైన అదన భారం పడతా ఉంది అంతేకాకుండా నాణ్యమైనటువంటి వైద్యం అందించట్లేదు ప్రతి దాన్ని కూడా పరీక్షల కోసం ఇతర ప్రాంతాల్లో పరీక్షలు చేసుకుని డబ్బులు కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది మరొక వైపున ఇక్కడ మెరుగైనటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి వైద్య పరికరాలన్నీ కూడా ఉన్నాయి బ్రహ్మాండమైన హాస్పిటల్ ఉంది ఈ తన్నిటిని కోఆర్డినేట్ చేసేటటువంటి ఈ అటు మెటీరియల్ ను ఉపయోగపడేటటువంటి ఇటు కార్మికులకు ఉపయోగపడేటటువంటి సిబ్బంది లేకపోవటం వల్ల డాక్టర్లు లేకపోవటం వల్ల మరి ప్రొఫెసర్లు లేకపోవటం వల్ల సరైనటువంటి కోఆర్డినేటర్ లేకపోవటం వల్ల ఈ నష్టం జరుగుతూ ఉంది అందుకని ఈ రోజు ఈ నూట వంద మందిలో కనీసం వాళ్ళ లెక్కల ప్రకారమే రెండు వందల యాభై మంది అన్ని నైపుణ్యం కలిగినటువంటి డాక్టర్లు ఉండాలి దానికి దగ్గర సిబ్బంది ఉండాలి అక్కడ ఉన్నటువంటి మరి డాక్టర్లు అందరూ కూడా ఉండాలి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాకల్టీస్ సంబంధించినటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా ఏవి పూర్తి చేయకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి మందులు కూడా సకాలంలో యువక అన్ని కూడా ఎక్స్పైర్ ఒక పది రోజులకో ఇరవై రోజులకో టెక్నికల్ గా డేట్ ఉంటాయి తప్ప ఆ మందులు ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోతా ఉన్నాయి అయినా నాణ్యమైనటువంటి కంపెనీలే కూడా కాదు ఎక్కడెక్కడో మరి తక్కువ తక్కువ ధరలున్న